Hi friends, welcome to our channel. ఈరోజు అయితే మా వరుణ్ది birthday. మేము birthday కి అయితే కేక్ కట్ చేపిద్దామని మా రూమ్ దగ్గర నుంచి అయితే మా ప్రియాంక వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. కేక్ తీసుకొని మధ్యలో వరుణ్కి అయితే కేక్ కటింగ్ చేయాలి. సర్ప్రైజ్ అనమాట. మేము వెళ్ళేది వాళ్ళకి తెలియదు. అన్నయ్య డ్యూటీకి వెళ్ళిండు. మేము ఇప్పుడు మధ్యలో కేక్ తీసుకుని అయితే వాళ్ళ ఇంటికి అయితే వెళ్దాము. మేమైతే బైక్ మీద అయితే వెళ్తున్నాము ప్రియాంక వాళ్ళ ఇంటికి. ఎక్కడికి వెళ్తున్నావు? ఎందుకు బావ దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు? ఓకే ఓకే, డాగ్ ఉంది కానీ బావ దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు? ప్రిన్సీ, బావ birthday ఈరోజు, కేక్ కట్ చేస్తున్నావా నువ్వా?
చెప్పినావా? happy Birthday చెప్పినావా?
happy Birthday చెప్పు. Happy birthday to you, happy birthday.
happy birthday బావా అను. friends.
ఇక్కడ మా ఇంటికి దగ్గరలోనే సంగం బేకరీ అయితే ఉంటుంది. అక్కడైతే మేము కేక్ అయితే తీసుకొని వెళ్తున్నాము. ఇక్కడ కేక్ అయితే సెలెక్ట్ చేసుకున్నామండి. కేక్ తీసుకొని మేమైతే ఇంటి దగ్గరికి అయితే వచ్చాము. బయటలో అయితే ఎవరు లేరు. చిన్నగా గేట్ తీసుకొని అయితే ఇంట్లోకి అయితే వెళ్దాము. గేట్ కూడా లోపల నుంచి అయితే బేడం పెట్టారనమాట. చిన్నగా సౌండ్ రాకుండా బేడం అయితే తీస్తున్నాను. తీసి లోపలికైతే వెళ్తున్నాం. చూడండి, కేక్ అయితే తీసుకొని వెళ్తున్నాము. లోపల అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం. ఓ అందరు ఒక దగ్గరనే ఉన్నారు.
ఏ దొంగలే
రైస్ అయితే తింటున్నారు.
మాము ఆయనేనా? అక్కేది? అక్క అన్నేది? అన్న మమ్ము మమ్మీ ఏది?
దా ప్రిన్సి.
మమ్మీ
కిస్ పెట్టమ్మా నాకు. ఇక్కడ వరుణ్ అయితే లబ్బర్ పాముతో అయితే నన్ను అయితే భయపెట్టిస్తున్నాడు. సడన్గా తెచ్చి అయితే నా మీదైతే రబ్బర్ పాము అయితే వేసాడనమాట. చూడండి ఎలా చూపించేస్తున్నాడో. నాకైతే భయం వేసింది ఫస్ట్. అసలు రబ్బర్ పాము అయితే రియల్ పాము లెక్కనే ఉందండి. అసలు ఎవరైనా సడన్గా చూస్తే రియల్ పాము అన్నట్టే ఉంది. ప్రియాంక చూడండి ప్రిన్స్ని భయపెట్టిస్తుంది, కానీ ప్రిన్సీ అయితే ఏం భయపడట్లేదు అనమాట.
మేము తేలలో ఆరా భయపడినకి
చూడండి, ప్రిన్స్ అసలు కొంచెం కూడా భయపడట్లేదు.
మొక్కు నాన్న ప్రిన్సీ, ప్రిన్సీ, ప్రిన్స్కా మొక్కు.
చూడండి ఎలా ఉందో, రియల్ పాము లెక్కనే ఉందన్నమాట. చూడండి దగ్గర నుంచి కూడా సేమ్ అలానే ఇట్లా షేక్ చేస్తుంటే రబ్బర్ పాము కదా, అలానే కదులుతుంది అనమాట.
ఇది నిజంగా ఉన్నట్టు ఉంది పాము.
ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే చేద్దాం. వరుణ్ birthday కి అయితే రెండు కేకులు అయితే వచ్చాయి. రెండు డ్రెస్సెస్, రెండు కేకులు అనమాట.
ప్రిన్సీ happy Birthday చెప్పినావా ప్రిన్సీ బావకి?
ఫస్ట్ అయితే కరుణాకర్ బావ తెచ్చిన కేక్ అయితే కట్ చేద్దాం.
చెప్పినావా? ఇప్పుడు చెప్పు happy Birthday బావాను చెప్పు బావకి.
ఈ కేక్ అయితే కరుణాకర్ బావ అయితే తెచ్చాడు.
సెకండ్ సెకండ్ హ్యాపీ birthday.
మాకు తెలియదు అనమాట ఈ కేక్ తెచ్చిరని.
ఓపెన్ చేద్దాం కేకు.
మేమైతే వీళ్ళకి తెలియకుండా మేము కూడా ఇంకో కేక్ తెచ్చాము. ఫస్ట్ ఈ కేక్ కట్ చేసిన తర్వాత మేము తెచ్చిన కేక్ అయితే కట్ చేద్దాం.
ఏయ్
Happy birthday to you. Happy birthday to you, Varun. Happy birthday, happy birthday, happy birthday Varun.
Happy birthday to you.
Ajay
Happy birthday, happy birthday, happy birthday.
Birthday to Varun. Birthday to you. Happy birthday. చూడు బాబాయ్ చూడు. Birthday ప్రణవి నువ్వు ఇక్కి నువ్వు జర పక్కన.
రేములు.
ఇటుకాలు చూడు ప్రిన్సీ.
ఆగు ప్రణవి, అయిపోయిందా?
Birthday, happy birthday to you. Happy birthday.
ఆగరయ్యా, పెద్ద కేకే దొరకట్లేదు చేతికి.
అందుకే అది మెల్ట్ అయింది kiran, మెల్ట్ అయింది.
జారుతుంది. మెల్ట్ అయిపోయింది.
ఏ నిలబడరా లిక్కి.
Happy birthday to you. Happy birthday, happy birthday, birthday.
అందులో మంచి చూడు.
చారా ఏం కావాలి చెప్పు. ఓకేనా? ఏం గిఫ్ట్ కావాలి? చిన్న చిన్న ఆడు, పెద్ద ఆడు.
ఏ గిఫ్ట్
ఏంది ఏదే
ఏ గిఫ్ట్ అన్నా
అందుకనే కేక్ తెచ్చినాం.
చెప్పు, గిఫ్ట్ చెప్పండి ఎట్లా? చిన్నప్పుడు నీకు నేనే తెచ్చిన గిఫ్ట్. మరి
ఒక రిమోట్ కాల్
కేక్ ఇప్పుడే.
రిమోట్ కారా? నువ్వు రిమోట్ కార్ స్టేజ్లో
ఓ పింజి
రిమోట్ కార్ ఏంది? నా జెండు కార్ వేస్తాను నీకు. నువ్వు రిమోట్ కార్ అడుగుతున్నావు ఇంకా తోలొస్తా జెండు కారు,
జెన్ను వద్దాను.
Remote call.
జెండు కారు తోలు. రిమోట్ కార్ ఏముందిరా ఫ్రెండ్స్ ఆడుకునేది ఇప్పుడు. ఓకేనా? రైట్ పా, ఇస్తా పా ఇంటికి రా.
Birthday, happy birthday, birthday to you.
దాని కొంచెం ఆ ప్లేట్ పక్క పెట్టరా కొంచెం.
కేక్ కటింగ్ అయితే అయిపోయింది. కేక్ అయితే అందరం అయితే తింటున్నాం అన్నమాట. ఇక్కడ ప్రిన్స్ చూడండి, అది కూడా గిన్నెలో పెట్టుకొని స్పూన్తో అయితే తింటుంది. ఇప్పుడైతే ఇంకో కేక్ అయితే కటింగ్ అయితే చేపిద్దాము.
ప్రిన్సీ, ఏం చేస్తున్నావు ప్రిన్సీ?
అది షార్ట్ వీడియో అయితే వస్తుంది చూడండి.
కేక్ తింటున్నావా ప్రిన్సికా? ఎవరి birthday మమ్మీ? బావ birthday నా? ఇంకో కేక్ కట్ చేపిస్తావా? చేపిస్తావా?
మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి.